మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. జై భీములు. భారత రాజ్యాంగంలో 341 ఆర్టికల్ ప్రకారం విడివిడిగా ఉన్న షెడ్యూల్డ్ కులాలన్నీ కూడా ఒకే గొడుగు కింద తీసుకొచ్చి వీటికి అంబేద్కర్ గారు షెడ్యూల్డ్ కులం అని పేరు పెట్టారు. అట్లాగే 342 ఆర్టికల్లో విడివిడిగా ఉన్న కులాలని షెడ్యూల్ తెగనని కలిపి కూడా అన్ని కులాలను కలిపి వాళ్ళకి షెడ్యూల్ తెగని పేరు పెట్టారు. ఇది భారత రాజ్యాంగం యొక్క మూల సూత్రము. అయితే ఈ యొక్క విడివిడిగా ఉన్న కులాలన్నీ కలిసి ఉండడం కోసం భారత రాజ్యాంగంలో 15% రిజర్వేషన్ కల్పించడం పడ్డది. ఈ ఆధిపత్య కులాల యొక్క ప్రలోభాలకు లోబడి మా సోదర కులాలైన కొన్ని కులాలు వర్గీకరణ కావాలని చెప్పి 1985లో వారు ఉద్యమం స్టార్ట్ చేశారు. అదే క్రమంలో మేము కూడా ఉద్యమం స్టార్ట్ చేశాం. అయ్యా మనందరం కూడా గుడికి బడికి విద్యకు అంటరాంతనానికి ఊరు బయట వెలివేయబడి ఉన్నాం. మనందరినీ మన పేర్లు కూడా మాదిగోడని, మాలోడని, డెక్కలోడని, సింధులోడని, బైరూపులోడని మన పేర్లు కూడా చాలా దరిద్రంగా పెట్టారు. ఇలాంటి పేర్లన్నీ కూడా ఉండటం కరెక్ట్ కాదని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కొత్త పేరు పెట్టారు, అదే షెడ్యూల్ కులం అని. మనం కలిసి అని చెప్పి మన భారత రాజ్యాంగం మన మహానుభావుడు అంబేద్కర్ చెప్తే ఇట్లా విడిపోవడం కరెక్ట్ కాదని చెప్పి అప్పుడు ఈ ఒక ఆధిపత్య కులానికి చెందిన నాయకుడు వర్గీకరణ చేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రాష్ట్రాలకి వర్గీకరణ చేసే అధికారం లేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది 97లో. ఆ తీర్పుకి అనుగుణంగా మరి ఇవాళ నడుచుకుంటూ పోతున్నాం వర్గీకరణ చెల్లదన్న తర్వాత. మళ్ళీ ఈరోజు అదే సుప్రీంకోర్టు మళ్ళీ వర్గీకరణ ఏ ఏ రాష్ట్రాలు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అని చెప్పంటే మరి సుప్రీంకోర్టా ఇది? అసలు కనీసం ఫండమెంటల్స్ ఈ న్యాయమూర్తులకు తెలియదా? లేకపోతే ఇక్కడున్న అధికారం ఉన్న నాయకులకి, అధికారం ఉన్న మోడీ లాంటి బీజేపీ మత ఉన్మాదులకి ఒక వాళ్ళ చేతిలో పప్పెట్లాగా పనిచేస్తున్నారా వీళ్ళు? వాళ్ళ జేబు సంస్థలాగా పనిచేస్తున్నారా? మన మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అన్నట్టు వాళ్ళకి వీళ్ళ చెంచాలాగా పనిచేస్తున్నారా? మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఒకసారి చెల్లదని చెప్పి అదే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా. మరి ఆ తీర్పుని రివ్యూ చేయకోకుండా మరి మీ రాష్ట్రానికి అధికారం ఇచ్చినట్టయితే ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి అయిన ఆయన ఇప్పుడు ఒక మాట చేస్తాడు, అరే నువ్వు చేస్తావా చేయవా తర్వాత సంగతి, ఆ కులగణన జరగకోకుండా ఏ కులం ఎంత ఉందో తెలవకోకుండా నేను రేపటి నుంచి ఆర్డినెన్స్ ద్వారా నేను తీసుకొస్తాంటావు. ఈయన ఎవరైనా తీసుకురావడానికి ఈయనకున్న అధికారం ఏంటిది? ఈయన ఇలా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఇతను ప్రజల ఆకాంక్షకు వ్యతిరేకంగా పనిచేయడం ఎంతవరకు కరెక్టు? భారత రాజ్యాంగం చెప్పింది, ఏదైనా చేయాలనుకుంటే ఒక కమిషన్ వేయాలి, ఒక కులగణన జరగాలి, ఏ కులం ఎంతో తేల్చాలి, అప్పుడు మాత్రమే చేస్తానని చెప్పనాలి. మరి బాధ్యతారహితంగా మాట్లాడేంతవరకు కరెక్టు? అందుకోసం మేమేందంటే ఇప్పుడు మేము మాలనాయన మీ అందరం మేము ఎప్పుడు కూడా ఇప్పుడు ఎలా ఉన్న ప్రైవేటు ఉన్న గవర్నమెంట్ సెక్టర్లన్నీ కూడా ప్రైవేట్ పరమైపోతున్నాయి. అసలు రిజర్వేషన్సే లేవు. ఇంకా రిజర్వేషన్ కొట్టాడటం అవివేకం అని చెప్పి మనం మా సోదరులు చెప్తున్నాం. అయినా తన ఎందుకు పబ్బం గడుపుకోవడం కోసం ఎందుకో వీళ్ళు ఈ యొక్క రాజకీయ వర్గీకరణ చెప్పంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. అదేవిధంగా మా నిరసన చెప్పడం కోసం మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం. అందుకోసం ఇవాళ సుప్రీంకోర్టు ఏ తీర్పు అయితే ఇచ్చిందో క్రితంలో ఆ తీర్పు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పంటాను, కులగణన చేయాలని చెప్పంటాను, ఆ విధంగా పోవాలని చెప్పి తెలపడం కోసం ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మాలమహానాడు పేరుతోనే అన్ని సంఘాలు కలిపి చేస్తున్నాయి. ఇది మా యొక్క వ్యూ.
మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. సుప్రీంకోర్టు.